హలో అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా? మీరు కాంటాక్ట్‌లో ఉన్నా, లేదంటే నో కాంటాక్ట్‌లో ఉన్నా కూడా ఆ పర్సన్‌కి అసలు మిమ్మల్ని మిస్ అయ్యే అలవాటు ఉందా? లేదంటే మిమ్మల్ని గుర్తు చేసుకుంటారా? వాళ్ళకు వాళ్ళ ఆలోచనలలో మీరు ఉంటారా? అంటే వాళ్ళలో ఏమైనా రిగ్రెట్ ఉందా? సో, ఓవరాల్‌గా ఇవి మీ పర్సన్‌లో ఉన్నాయా మీ పట్ల అనేది తెలుసుకుందాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో, ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, single mothers, single fathers. So, ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో, ఎవరైతే నా వీడియోస్‌ని చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది అండ్ మోటివేషన్ ఇస్తుంది. అండ్ క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు కమెంట్ సెక్షన్‌లో. అండ్ ఎవరైతే నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. సో that ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైం వస్తాయి. సో ఫస్ట్ మీ పర్సన్ అసలు మిస్ అవుతున్నారా లేదా, ఏ సిచ్యువేషన్ అయినా సరే, నో కాంటాక్ట్ అయినా, ఆన్ అండ్ ఆఫ్ అయినా, ఏమైనా కూడా వాళ్ళలో అసలు మిస్సింగ్ ఎనర్జీ ఉందా? సో వాళ్ళు నిజంగా మిమ్మల్ని మిస్ అవుతారా, గుర్తు చేసుకుంటారా అనేది చూద్దాం. సో ఫస్ట్ మీ ఎనర్జీస్ చెక్ చేస్తానండి. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఫస్ట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీస్ చూద్దాం. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి Temperance, Ten of Wands, Three of Cups, Ten of Cups. Okay. ఇక్కడ ఏంటంటే ఏదైతే మీ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయ్యారో ఆ హర్ట్ నుంచి మీరు బయటకు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీరు పూర్తిగా హీల్ అవ్వలేదు. ఓకే. అలాగని మీ జీవితంలో హీలింగ్ అనేది స్టార్ట్ అవ్వలేదా అంటే అలా కూడా లేదు. సో మీరు ఏంటంటే జర్నీలో ఉన్నారు, ఇప్పుడు మధ్యలో ఉన్నారు, ప్రాసెస్లో వెళ్తున్నారు. అండ్ ఇప్పటి వరకు మీ లైఫ్లో మీరు చాలా హర్ట్ అయ్యారు మీ పర్సన్ వల్ల. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు అనుకున్నారు ఇంకా నేను హర్ట్ అయ్యాను, ఇంకా నా లైఫ్ అంతా చీకటే, సో నా లైఫ్లో వెలుగు లేదు అని మీరు అనుకున్నట్టయితే అది పొరపాటు. ఎందుకంటే మీ లైఫ్లో వెలుగు రాబోతుంది, హ్యాపీనెస్ రాబోతుంది. కానీ ఈ బాధ ఏదైతే మీరు అనుభవించారో ఈ పర్సన్ వల్ల, సో ఆ బాధ వల్ల ఏంటంటే మీరు చాలా ట్రాన్స్ఫర్మేషన్ గో త్రూ అవుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్లో ఏదైతే నెగటివిటీ ఉందో మీరే తీసేస్తారు మీ లైఫ్లో నుంచి. ఇంతకుముందు అది నెగటివిటీ మీ పర్సన్ వల్ల వచ్చినా, ఎవరి వల్ల వచ్చినా కూడా మీ లైఫ్లో మీరు ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తారు. ఎవరైతే నెగటివ్గా ఉన్నారో, మీ పట్ల మైండ్ గేమ్స్ ఆడుతున్నారో మీరు అలాంటి పర్సన్స్కి దూరంగా ఉంటున్నట్టు కనిపిస్తుంది.
అండ్ ఇక్కడ చాలామంది మీరు హీల్ అవుతున్నారండి. ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు హీల్ అవుతున్నారు. మీరు బర్డెన్ మొయ్యడం ఆపేశారు ఈ కనెక్షన్‌లో. అంటే మీరు స్ట్రెస్ అనేది తీసుకోవట్లేదు. మోస్ట్‌లీ మీరు ఏంటంటే ఎక్కువ హ్యాపీగా ఉండడానికి, లేదంటే మీ ఎనర్జీలో మీరు ఎక్కువ ఫుల్‌ఫిల్‌మెంట్‌గా ఉండడానికి, లేదంటే ఫ్రెండ్స్‌తో టైమ్ స్పెండ్ చేస్తున్నారు, లేదంటే గెట్ టుగెదర్ అయి ఉంటారు, లేదంటే ఏదైనా సెలబ్రేషన్‌లో పార్టిసిపేట్ చేసి ఉంటారు రీసెంట్ టైమ్‌లో. సో ఏంటంటే మీరు ఎక్కువ మీ హ్యాపీనెస్, లేదంటే ఇక్కడ చాలామంది ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేస్తున్నారు, లేదంటే మీ ఫ్యామిలీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అండ్ ఎక్కువ మీ హ్యాపీనెస్ మీద ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో మీరేంటంటే మోస్ట్ ఏంటంటే ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మోస్ట్లీ నెగటివిటీకి దూరంగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. సో ఇప్పుడు చూద్దాం, మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఇది మీ ఎనర్జీ. సో ఇప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. సో ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి క్లారిటీ కావాలి, లేదంటే మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి మీరు అనుకుంటే టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి అవాయిడ్ చేయండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే టైటిల్ ఉన్న నంబర్కి వాట్సాప్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సో చూద్దామండి, మీ పర్సన్ అసలు రిగ్రెట్ అవుతున్నారా, గుర్తొస్తారా మీరు? మీది ఏ సిచ్యువేషన్ అయినా సరే, నో కాంటాక్ట్ అయినా, కాంటాక్ట్ అయినా, లేదంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా కూడా. అండ్ మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ మీ మనసులో ఎప్పుడు తలుచుకొని చూస్తున్నారో ఆ వ్యక్తి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇక్కడ ఎవరైనా చూడొచ్చు, జెండర్ స్పెసిఫిక్ కాదు కాబట్టి. మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా అసలు అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి 2 of cups, 6 of pentacles, king of cups, 3 of wands, clarifier, the magician, tower, justice, lovers, 7 of pentacles, 4 of cups, queen of pentacles, fool, 4 of swords, 4 of pentacles, 2 of pentacles, sorry 2 of wands అది, 3 of swords. Bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ వాండ్స్ అనమాట. సో ఇవి అండి కార్డ్స్. సో కింద కార్డ్స్ మీకు కనిపించట్లేదు, నేను చూపిస్తాను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు. సో ఫస్ట్ ఏంటంటే ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్కి మీరు గుర్తుంటారా లేదంటే గుర్తొస్తారా డైలీ లైఫ్లో, వాళ్ళు అసలు మీ గురించి ఆలోచిస్తారా? ఇక్కడ చాలామంది నో కాంటాక్ట్లో కూడా ఉండొచ్చు. సో మీకు డౌట్ ఉంటుంది కదా, అసలు మా పర్సన్ ఏం ఆలోచిస్తారండి, అసలు వాళ్ళకి మేము గుర్తొస్తామా లేదా, అసలు వాళ్ళు మా గురించి ఆలోచిస్తారా లేదంటే మర్చిపోయారా, అంటే ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి కదా ఎప్పుడైతే మీ పర్సన్తో మీరు కాంటాక్ట్లో లేరు. సో మీ మనసు కనిపిస్తూ ఉంటుంది, చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళు మాట్లాడట్లేదు కదా, వాళ్ళకి మనం గుర్తున్నామా లేదా. ఇక్కడ ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో అండి, ఇక్కడ కొంతమందికి నాకు ఎలా కనిపిస్తుందంటే మీకు నో కాంటాక్ట్ ఉంది, మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ వల్ల నో కాంటాక్ట్ ఉంది.
అండ్ మీ పర్సన్ చాలా ఫూలిష్‌గా బిహేవ్ చేశారు. అండ్ థర్డ్ పార్టీని ఎంచుకొని మీకు హార్ట్ బ్రేక్ అనేది మిగిల్చారు. సో, ఇలాంటి వాళ్ళు ఎవరైతే పూర్తిగా నో కాంటాక్ట్ ఉందో, మీరు అనుకుంటున్నట్టయితే మీ పర్సన్ మీ నుంచి వాక్ అవే అయ్యారు అనుకుంటే, లేదండి, వాళ్ళు ఇంకా మీ నుంచి వాక్ అవే అవ్వలేదు. ఇంకా దూరంగా వెళ్ళలేదు. మీకు కాంటాక్ట్ అనేది వాళ్ళ నుంచి రావట్లేదు. కానీ వాళ్ళు పూర్తిగా మర్చిపోయారు, మీ గురించి ఆలోచించట్లేదు అలా లేదు. ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అంటే ఈ పర్సన్ ఎప్పుడు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా మందికి ఏంటంటే మీ పర్సన్ లేట్ నైట్ ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే వాళ్ళకి ఫ్రీ టైంలో లేదంటే లేట్ నైట్ థాట్ మీ పర్సన్ పడుకునే టైంలో, పడుకునే ముందు మీ గురించి ఆలోచిస్తున్నట్టుగా వాళ్ళ మైండ్‌లో మీరు తిరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. సో, మెమరీస్ గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారని నేను చెప్పట్లేదు. ఓవరాల్‌గా మీ గురించి, మీతో ఉన్న కనెక్షన్ గురించి, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న జ్ఞాపకాల గురించి, ఏవైనా మీ ఇద్దరికి సంబంధించిన వాటి గురించి పర్సన్ మైండ్‌లో ఉంటాయి. పర్సన్ ఆలోచిస్తారు కూడా. సో, ఈ పర్సన్ మా గురించి ఆలోచిస్తారా అంటే యెస్ అండి, ఆలోచిస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఇది కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్ చేసిన తప్పు ఏంటంటే వీళ్ళు థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని వదిలేశారు. లేదంటే థర్డ్ పార్టీ కోసం ఇక్కడ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసినట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ రిగ్రెట్‌గా కూడా ఫీల్ అవుతూ ఉండొచ్చు. సీ అండి, ఇక్కడ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా మ్యానిపులేటివ్, నేను చెప్తాను మీకు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు చేసిన వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు ఏవైతే తప్పుడు నిర్ణయాలు ఉన్నాయో వాటి గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్‌కి మీకు సంబంధించిన డ్రీమ్స్ కానివ్వండి, కలలు కానివ్వండి వస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే పర్సన్‌కి ఇలా కూడా అనిపిస్తుంది, నేను తప్పు నిర్ణయం తీసుకున్నా కాబట్టి ఇప్పుడు నేను కర్మ అనుభవిస్తున్నాను థర్డ్ పార్టీ వల్ల. ఇక్కడ చూడండి, ఫోర్ ఆఫ్ కప్స్‌లో ఒక పర్సన్ కూర్చొని ఉన్నారు. ఒక కప్ అనేది ఆ పర్సన్‌కి ఆఫర్ చేయబడుతుంది. ఒక కప్ అనేది వస్తుంది చూసారా, అది మీ కప్. మీ పర్సన్‌కి మీరు ఆఫర్ చేశారు, లవ్ ఇచ్చారు, కేర్ ఇచ్చారు. బట్ ఆ పర్సన్ త్రీ ఆఫ్ కప్స్‌ని చూస్తున్నారు దిగులుగా. అంటే థర్డ్ పార్టీనే చూస్ చేసుకోవాల్సి వచ్చింది, థర్డ్ పార్టీనే చూస్ చేసుకున్నారు సెల్ఫిష్‌గా ఉండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు థర్డ్ పార్టీ వల్ల. సో, అందుకని ఇక్కడ చాలా మందికి ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఏదైతే థర్డ్ పార్టీ ఉందో అక్కడ మీ పర్సన్ హ్యాపీగా లేరు, డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు. కాబట్టి థర్డ్ పార్టీ ఉన్నా కూడా మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలన్న ఒక ఆలోచనలో ఈ పర్సన్ ఉండొచ్చు. ఇక్కడ చాలా మందికి, ఇక్కడ కొంతమందికి నాకు ఎలా కనిపిస్తుంది అంటే ఆల్రెడీ మీ పర్సన్ వచ్చారు మీ లైఫ్‌లో, కాకపోతే ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్, ఆన్ అండ్ ఆఫ్‌గా వస్తున్నారు. సీ అండి, ఆ పర్సన్ డెఫినెట్లీ మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఓకే, టూ ఆఫ్ కప్స్ అంటే సోల్మేట్ కనెక్షన్ ఉంది ఈ పర్సన్‌తో మీకు. ఓకే, మరి ఇంత స్ట్రాంగ్ కనెక్షన్ ఉండడం ఓకే అండి, ఇట్స్ మంచిదే కదా, పాజిటివ్ కార్డ్. బట్ ఎందుకు మా పర్సన్ సరిగ్గా ఉండరు అంటే, సీ అండి, మీరంటే ఎమోషనల్ పర్సన్ అయి ఉండొచ్చు. ఇక్కడ వ్యూవర్స్ ఎవరు చూస్తున్నారో మీరు ఎమోషనల్‌గా ఈ పర్సన్‌కి ప్రతిసారి ఎమోషన్స్ ఇచ్చారు, కేరింగ్ ఇచ్చారు. అంటే మీరు ఎలాంటి వ్యక్తులు అంటే ఒకసారి మీరు ప్రేమించారంటే ఆ పర్సన్ గురించి మీరు రోజు ఆలోచిస్తారు. అంటే రోజు మీరు అరే! ఈ పర్సన్ ఏం చేస్తున్నారు? ఈ పర్సన్‌కి మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, ఎలా ఉన్నారు? ఏంటి? అనేది మీలో తాపత్రయం ఎక్కువుంటది. మీలో ప్రేమ అనేది తగ్గదు. మీలో ఏంటంటే కన్సిస్టెంట్‌గా ఉంటది. ఇట్లా ఉండదు. లైక్ ఈరోజు ప్రేమించారు, రేపు మీ పర్సన్ మీకు గుర్తు రావట్లేదు, మీరు అంత పట్టించుకోవట్లేదు, లేదంటే మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత మీ పర్సన్ మీకు గుర్తొస్తారు. మీరు ఇలా ఉండరు. మీరు ఒక్కసారి లవ్ చేశారంటే మీరు ఎప్పుడు రోజు ఒకేలాగా ఉంటారు. అంటే మీలో ఏంటంటే ప్రేమ అనేది పెరుగుతూనే ఉంటది మీ పర్సన్ కోసం, కానీ తగ్గడం అలాంటిది ఏమి ఉండదు. సో, అందుకనేసి ఏంటంటే మీ పర్సన్ మీద మీకున్న ప్రేమ అనేది కరెక్ట్‌గానే ఉంది. కానీ ఇక్కడ మీ పర్సన్ ఉన్నారే ఫూల్ అనమాట. సో, వాళ్ళు ఏంటంటే ఇక్కడ చాలామందికి కాంటాక్ట్ అనేది వస్తుందండి. సీ అండి, మీ పర్సన్, ఇది నేను షుగర్ కోట్ చేయట్లేదు. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, చాలా హర్ట్ చేశారు థర్డ్ పార్టీ వల్ల. అండ్ వాళ్ళ థర్డ్ పార్టీకి మీకు ఇద్దరి మధ్యలో కన్‌ఫ్యూజ్డ్‌గా ఉండొచ్చు. లేదంటే థర్డ్ పార్టీ మీకు ఎలాంటి మధ్యలో ఎలాంటి డెసిషన్ తీసుకోవట్లేదు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోయారంటే లేదండి. Because ఈ పర్సన్‌కి మీతో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఇక్కడ సోల్‌మేట్ ట్విన్ ఏమంటారు స్పిరిచువల్ కనెక్షన్ ఉంది. స్పిరిచువల్ సోల్‌మేట్ కనెక్షన్ ఉంది మీ పర్సన్‌కి మీతో. అండ్ ఇక్కడ ఏంటంటే చాలామందికి ఇది మీ పర్సన్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ. మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు, మీరు ఏంజల్‌ని చూస్తున్నారు. అంటే మీరు ఈ పర్సన్ సోల్‌తో కనెక్ట్ అయ్యారు, మనసుతో కనెక్ట్ అయ్యారు. మీరు మనసు మీరు ఎక్కువ ఎమోషనల్ పర్సన్. అంటే మీరు ఎలాంటి పర్సన్ కాదు అంటే లైక్ ఇప్పుడు చూడండి, మీకు మీ పర్సన్ మీద అట్రాక్షన్ మాత్రమే ఉందంటే లేదు. మీకు అట్రాక్షన్ ఉంది. అలాగే మీ పర్సన్ మీద చాలా ఎమోషన్స్, ప్రేమ కూడా ఉన్నాయి. అండ్ మీ పర్సన్‌కి కూడా మీరిచ్చే ఎమోషన్స్ అనేవి అర్థమవుతాయి. అవ్వవి అని కావు. కానీ ఏంటంటే మీ పర్సన్‌లో ఒక ఎమోషన్స్‌ని అర్థం చేసుకునేంత మెచ్యూరిటీ లేదు. అండ్ వాళ్ళలో ఎక్కువ అంటే ఒక 80% వాళ్ళు 80 కాదు 90% వరకు వాళ్ళలో అట్రాక్షన్ ఉంది. మీలో ఏంటంటే 90% వరకు ఎమోషన్స్ ఉన్నాయి. ఒక 10% అట్రాక్షన్ ఉందన్నమాట. అంటే అట్రాక్షన్ లెవెల్ అనేది మీ పర్సన్‌లో ఎక్కువగా ఉంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోతారా? మర్చిపోయారా? అసలు మేము గుర్తొస్తామా అంటే అసలు ఈ పర్సన్ మర్చిపోతే కదా! ఈ పర్సన్ మర్చిపోలేదు మిమ్మల్ని. మీతో ఉన్న కనెక్షన్ మర్చిపోలేదు. ఈ పర్సన్ వాళ్ళ లైఫ్‌లో మూవ్ ఆన్ అయినా, లేదంటే థర్డ్ పార్టీని వాళ్ళు ఎంచుకున్నా కూడా, లేదంటే ఇక్కడ చాలా మందికి నాకు పేరెంట్స్ థర్డ్ పార్టీ లాగా కనిపిస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ కోసం మిమ్మల్ని వదిలేయాల్సొచ్చింది. వాళ్ళ పేరెంట్స్ వల్ల వదిలేశారు. సీ అండి, పేరెంట్స్ వల్ల వదిలేశారు కరెక్టే. బట్ మీ పర్సన్‌లో కూడా తప్పుంది. వాళ్ళు కూడా ఎఫర్ట్స్ పెట్టలేదు, రిస్క్ తీసుకోలేదు. వాళ్ళు కూడా సరైన టైం వచ్చినప్పుడు మీకోసం స్టాండ్ తీసుకోలేదు, గట్టిగా నించోలేదు, లేదంటే వేరే మ్యారేజ్ చేసేసుకున్నారు ఆల్రెడీ. వాళ్ళ లైఫ్‌లో మూవ్ ఆన్ అయిపోయారు. సీ అండి, ఫ్యూచర్‌నైతే మీ పర్సన్ చూస్ చేసుకున్నారు. ఫ్యూచర్‌లో అయితే ముంగటికి వెళ్ళారు. కానీ వెనక్కి తిరిగి మిమ్మల్ని చూస్తున్నట్టు కనిపిస్తుంది. మీతో ఉన్న కనెక్షన్ వాళ్ళు ఇంకా తెంచుకోలేదు. మీతో ఉన్న కనెక్షన్ వాళ్ళు ఇంకా మర్చిపోలేనట్టుగా కనిపిస్తుంది. ఓకే.
సో, ఇక్కడ ఏంటంటే మీ కనెక్షన్‌లో ఈ పర్సన్ ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు. అంటే మీరు ప్రతిసారి ఇచ్చారు. మీ పర్సన్ ఇచ్చినప్పుడు, మీరు ఇచ్చినప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. బట్ మీరు ఇస్తున్నప్పుడు ఆ పర్సన్ చాలాసార్లు ఇవ్వలేదు. అంటే రావడం, వెళ్ళిపోవడం, ఇక్కడ ఫుల్ ఎనర్జీ ఉంది కదా! రావడం, వెళ్ళిపోవడం, మళ్ళీ గ్యాప్ ఇవ్వడం, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి మీరు చూపించే ఎమోషన్స్ ఈ పర్సన్ ఎప్పుడూ మర్చిపోలేరు. మీరు చూపించిన కేర్, మీరు చూపించిన అట్రాక్షన్, మీతో ఉన్న ఫిజికల్ బాండ్ కూడా ఈ పర్సన్ ఎప్పుడు మర్చిపోలేరు. అంటే మీతో ఫిజికల్ అయిన మూమెంట్స్ కానివ్వండి, మీతో ఉన్న ఫిజికల్ మూమెంట్స్, మీతో ఎంతైతే పర్సన్ అట్రాక్షన్ ఫీల్ అయ్యారో సో అది కూడా ఈ పర్సన్ మర్చిపోలేరు. సో అదొక్కటే మర్చిపోలేరు అంటే అలా కాదు. బట్ కనెక్షన్ మీరు ఏదైతే ఇచ్చారో ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఏ విధంగా అయితే మీరు కేర్ చూపించారో, ఏ విధంగా అయితే ఈ పర్సన్కి ఇంపార్టెన్స్ ఇచ్చారో అది అండి. ఇక్కడ ఇన్ని చూపించినా కూడా ఎందుకండి మా పర్సన్ మమ్మల్ని వదిలేశారు, మా ఇంపార్టెన్స్ ఎందుకు తెలుసుకోరంటే because me person foolish కాబట్టి. మీ పర్సన్కి అన్నీ దొరికాయి మీ నుంచి. కొంతమంది ఉంటారండి, అన్నీ దొరుకుతాయి కానీ వాటి విలువ అని తెలీదు. వాటి విలువ తెలీదు. ఎప్పుడైతే వాటిని కోల్పోతారో అప్పటి వరకు వాటి విలువ, వాటి ఇంపార్టెన్స్ ఏంటి అనేది వాళ్ళకి అప్పటి వరకు అర్థం అవ్వదు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల, వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ వల్ల మీరు చాలా చాలా కోల్పోయారు ఈ కనెక్షన్లో. అండ్ చాలా మందికి ఇక్కడ నో కాంటాక్ట్ ఉండొచ్చు, కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్, ఆన్ అండ్ ఆఫ్గా వస్తున్నారు మీ పర్సన్. సో ఇంకొకటి మీ పర్సన్లో పొజెసివ్నెస్ ఉంది. లైక్ మీరు ఎవరితో మాట్లాడినా, ఎవరితో క్లోజ్గా ఉన్న ఈ పర్సన్కి నచ్చదు. సో ఓవరాల్గా ఇక్కడ టాపిక్ ఏంటంటే మీ పర్సన్ మర్చిపోయారు మిమ్మల్ని అంటే అస్సలు లేదండి, పర్సన్ మర్చిపోలేదు. మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే ఎస్, మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఈ పర్సన్కి మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మరి ఏం మిస్ అవ్వట్లేదు అలా కాదు. మరి అలాగనేసి పూర్తిగా ఏడుస్తున్నారు, డిప్రెస్ అయిపోతున్నారు, ఇదైపోతున్నారు అని నేను చెప్పను. ఆలోచిస్తున్నారు, కానీ మీ కనెక్షన్ వైపు చాలా అట్రాక్టివ్గా ఫీల్ అవుతున్నారు. అంటే మీతో మళ్ళీ కలవాలి, మాతో ఫిజికల్ కనెక్షన్ కావాలి. సో వాళ్ళకి ఏంటంటే మనసు అనేది మీ వైపు ఎక్కువ లాగుతుంది. మీ పర్సన్ ఏంటంటే వచ్చే విధానం అనేది వస్తారు, మళ్ళీ గ్యాప్ ఇస్తారు, కానీ వాళ్ళకి మనసు మీ వైపు డెఫినెట్గా లాగుతున్నట్టు కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ చాలామంది ఏంటంటే మీ పర్సన్తో మీరు ఫ్యూచర్ అడగంగానే ఏంటంటే ఈ పర్సన్ స్టక్ అయ్యారు, లేదంటే ఫ్యూచర్లో ముంగటికి వెళ్ళిపోయారు. ఫ్యూచర్లో ముంగటికి వెళ్ళిపోయారంటే ఇన్ the sense నేను ఎలా చెప్తున్నానంటే ఈ పర్సన్ ఆల్రెడీ వేరే మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, లేదంటే మీరు మ్యారేజ్ చేసుకోమని అడిగితే ఈ పర్సన్ స్టక్ అయి ఉండొచ్చు, లేదంటే ఈ పర్సన్ చెప్పు ఉండొచ్చు మా పేరెంట్స్ ఒప్పుకోలేదు, మా పేరెంట్స్ నేను ఎదురెళ్ళలేను, అలాగని నిన్ను కూడా వదిలేయలేను అనేసి ఈ పర్సన్ ఆల్రెడీ వేరే మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, లేదంటే వాళ్ళ పేరెంట్స్ కోసం మిమ్మల్ని వదిలేసినా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. ఓకే, వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారని మీరు డెసిషన్ అడిగినా, ఏదన్నా క్లారిటీ అడిగినా కూడా ఈ పర్సన్ అది ఇవ్వట్లేదు. అంటే ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ క్లారిటీ గురించి షూర్గా లేరు, కానీ మీరు కావాలి అనేది మాత్రం మీ పర్సన్కి క్లారిటీ ఉంది. సో ఇక్కడ చాలామంది మీరు అందుకే ఫ్రస్ట్రేటెడ్ అవుతూ ఉండొచ్చు, ఎందుకంటే ఈ పర్సన్ మేము కావాలి అనుకుంటున్నారు, బట్ ఎందుకు ఎఫర్ట్స్ పెట్టట్లేదు అనేసి మీకు చిరాకొస్తుంది ఈ పర్సన్ మీద. అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ కర్మ కూడా అనుభవించారు. ఎందుకంటే ఈ పర్సన్ మీ లైఫ్‌లో జస్టిస్ అనేది చేయలేదు. న్యాయం అనేది చేయలేదు. ఈ పర్సన్ తీసుకున్న డెసిషన్స్ వల్ల మీరు చాలా జస్టిస్ అనేది ఫేస్ చేయలేదండి. ఓకేనా? ఈ పర్సన్ జస్టిస్ చేయలేదు. ఎందుకంటే వీళ్ళు థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని వదిలేశారు. థర్డ్ పార్టీకి మీ ఇద్దరి మధ్యలో కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నారు. అండ్ ఈ పర్సన్‌కి మీతో న్యూ బిగినింగ్ కావాలి. ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్ అనేది ఈ పర్సన్‌కి మీతో న్యూ బిగినింగ్ కావాలి అన్నదాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఈ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా ఉండే అండి. వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించుకున్నారు. అంటే ఫ్యూచర్‌లో ముందు ముందు ఏమి డెసిషన్ తీసుకుంటే, ఏం నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి మంచిది అన్నట్టుగా ఆలోచించారు. వాళ్ళు ఏమనుకున్నారంటే థర్డ్ పార్టీతో వాళ్ళకి హ్యాపీనెస్ లేదు. కానీ థర్డ్ పార్టీనే చూజ్ చేసుకోవాల్సిన పరిస్థితి. థర్డ్ పార్టీకి ఎదురెళ్ళలేరు. లేదంటే థర్డ్ పార్టీ విషయంలో వాళ్ళు రిస్క్ తీసుకోలేరు అనేసి థర్డ్ పార్టీయే చూజ్ చేసుకున్నారు. మిమ్మల్ని వదిలేశారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. అండ్ వాళ్ళ ఫ్యూచర్‌ని చూసుకున్నారు. పోనీ వాళ్ళ ఫ్యూచర్‌ని చూసుకున్నారు, వెళ్ళిపోయారంటే అది కాదు. మళ్ళీ మీ లైఫ్‌లోకొచ్చారు. పోనీ మీ లైఫ్‌లోకొచ్చారా కానీ సమ్ క్లారిటీ ఇస్తారంటే అది లేదు. సో, ఏంటంటే పర్సన్ థర్డ్ పార్టీకి మీకు మధ్యలో ఏంటంటే మీతో హ్యాపీనెస్ వెతుక్కుంటున్నారు. బట్ థర్డ్ పార్టీతో అడ్జస్ట్ అవుతున్నారు. కానీ థర్డ్ పార్టీని వదిలేయట్లేదు, మిమ్మల్ని వదిలేయట్లేదు. ఇద్దరి మధ్యలో వేలాడుతున్నట్టుగా కనిపిస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్‌కి మీతో ఉన్న కనెక్షన్ మార్చిపోవడం అనేది అంత ఈజీ కాదండి. ఎందుకంటే ఇంత స్ట్రాంగ్ కనెక్షన్ అనేది ఆ పర్సన్ మర్చిపోలేరు. సీ, మీ పర్సన్ ఇమ్మెచ్యూరే. మీ పర్సన్ చీట్ చేశారు. మీ పర్సన్ జెన్యూన్‌గా లేరు. కానీ వాళ్ళకి మీతో కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్‌గా ఉంది. అది మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అది మీరు కూడా ఫీల్ అవుతున్నారు. అది మీరు కూడా ఫీల్ అవ్వగలరు స్ట్రాంగ్ కనెక్షన్. సో, సీ అండి, మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకపోయినా, లేదంటే క్లారిటీ ఇవ్వకపోయినా స్టిల్ మీరు ఎందుకు ఈ పర్సన్‌ని వదిలిపెట్టలేకపోతున్నారంటే because మీకు అంత స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. మీ పర్సన్ తెలుసు వాళ్ళు డెసిషన్ ఇవ్వలేకపోతే, బట్ స్టిల్ ఏంటంటే మీరు స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు ఈ కనెక్షన్‌లో. అలాగనేసి మీరు ఈ పర్సన్‌ని బ్రతిలాడుతున్నారు, బుజ్జగిస్తున్నారని కాదు. మీరు క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారంటే మీరు మీ వర్త్ తెలుసుకున్నారు. మీ వాల్యూ తెలుసుకున్నారు. ఓకే. ఈ పర్సన్ నాకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, క్లారిటీ ఇవ్వట్లేదు. పదే పదే నా లైఫ్‌లోకొస్తారు. కానీ నన్ను పెళ్లి చేసుకోరు, లేదంటే నాతో సరిగ్గా మాట్లాడరు. ఆల్రెడీ మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నట్టయితే, మీరు మ్యారీడ్ పర్సన్ అయ్యుంటే. సో, మీరేంటంటే ఈ పర్సన్ వస్తున్నా, రాకపోయినా గానీ మీరు స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఇంతకుముందు ఏంటంటే మీరు స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. ఎట్లాగైతే మీ పర్సన్ వచ్చారో, మీ పర్సన్ రాగానే మళ్ళీ మీరు వీక్ అయిపోయేవాళ్ళు. లేదంటే మా పర్సన్ వచ్చారు, మాట్లాడరు. మళ్ళీ నో కాంటాక్ట్‌లోకి వెళ్ళిపోయారు. ఎందుకు మాట్లాడట్లేదు? ఏంటి? మళ్ళొస్తారా? రారా? మళ్ళీ మాట్లాడతారా లేదా? అనేసి మీరు చాలా డౌన్‌గా ఫీల్ అయ్యేవారు. బట్ ఇప్పుడేంటంటే మీరు అలా డౌన్‌గా ఫీల్ అవ్వట్లేదు. సో, మీ వర్త్ మీరు తెలుసుకున్నారు కాబట్టి ఆ పర్సన్ ఎక్కువ మీ లైఫ్‌లోకి వస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా మందికి డెఫినెట్‌లీ మీ పర్సన్ థర్డ్ పార్టీ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ వల్ల డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు డెఫినెట్‌లీ. వాళ్ళ వల్ల హ్యాపీగా లేరు. కానీ అక్కడే ఉండాల్సొస్తుంది. అక్కడే అడ్జస్ట్ అవ్వాల్సొస్తుంది. అక్కడే మీ పర్సన్ ఉంటున్నట్టుగా కర్మ అనుభవిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ చాలా మందికి మీ పర్సన్ మళ్ళీ మీతో కనెక్ట్ అవుతారు. మీ మీ కనెక్షన్ అనేది వాళ్ళు మర్చిపోలేదు. ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ ఉంటే వాళ్ళు మర్చిపోయారని అనుకోకండి. ఇప్పటికి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు మీ గురించి.
అండ్ ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అందరు చూడొచ్చు, కన్ఫ్యూజ్ అవ్వకండి. సో అమ్మాయిలు చూడొచ్చు, అబ్బాయిలు చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు ఇంకా తెలుసుకోవాలి క్లియర్గా అంటే టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ ఉంది. ఆ వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అలా పర్సనల్ రీడింగ్ బుక్ అనేది చేసుకోవచ్చు. సో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదిలేయలేరు అంత ఈజీగా. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తున్నట్టుగా అంత ఈజీ కాదు ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేయడం. మీ పర్సన్ వదిలేసారు, థర్డ్ పార్టీ కోసం వదిలేశారు. మిమ్మల్ని ఎందుకు వదిలేశారు అంటే థర్డ్ పార్టీని వాళ్ళు ఎంచుకోవాల్సి వచ్చింది కాబట్టి వదిలేశారు. అలాగనేసి పూర్తిగా మిమ్మల్ని వదిలేసి థర్డ్ పార్టీతో ఫైనల్గా ఫుల్లీగా వాళ్ళు వెళ్ళిపోయారు, లేదంటే కంప్లీట్గా వెళ్ళిపోయారు అలా కూడా లేదండి. ఓకేనా? సో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. మూన్. ఇక్కడ ఏంటంటే చాలామందికి ఇప్పుడు దాకా మెజిషియన్ కూడా వచ్చింది. సో ఏంటంటే మీ పర్సన్ చాలాసార్లు మ్యానిపులేట్ చేశారు అండ్ మీరు తనతో ఉండాలి, తన మాట వినాలి, లేదంటే తనని విడిచి వెళ్ళొద్దని పర్సన్ చాలాసార్లు మ్యానిపులేట్ కూడా చేశారు. ఓకే, ఇక్కడ ఏంటంటే మూన్ వచ్చిందండి. మీకు గైడెన్స్ ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఇష్యూ గురించి మీరు ఎక్కువ ఆలోచించకండి. సో ఈ పర్సన్ ఏదైతే మ్యానిపులేషన్ చేస్తున్నారో ఆ మ్యానిపులేషన్లో పడకండి. ఇప్పుడు చూడండి, మీరు ఒకటి లెసన్ నేర్చుకున్నారు. చాలా బాధగా, చాలా యూనివర్స్ వల్ల మీరు చాలా స్ట్రాంగ్గా ఒక లెసన్ నేర్చుకున్నారు. ఏంటంటే ఈ పర్సన్ని అంత ఈజీగా నమ్మొద్దు, ఈ పర్సన్ పట్ల అంత ఈజీగా ఎమోషనల్ అయిపోయి మళ్ళీ హర్ట్ అవ్వద్దు అనేది మీరు స్ట్రాంగ్ లెసన్ నేర్చుకున్నారు. అండి, మీ పర్సన్ వస్తే మాట్లాడండి, కనెక్షన్లో ఉండండి. కాకపోతే ఒక క్లారిటీ తీసుకోండి. ఆ పర్సన్ వస్తున్నారు, మాట్లాడుతున్నారు, మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. అండ్ మీరు ఎలా ఉన్నారు, ఏంటి, ఏడుస్తున్నారా, తిన్నారా, ఏంటి, ఎలా ఉన్నారు అనేది ఆ పర్సన్ అసలు పట్టించుకోవట్లేదు, మీ ఎమోషన్స్ని పట్టించుకోవట్లేదు, మీకు టైం ఇవ్వట్లేదు అంటే ఆ పర్సన్కి కూడా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వకండి. ఆల్రెడీ మీరు లెసన్ నేర్చుకున్నారు, ఆల్రెడీ మీరు స్ట్రాంగ్ అయ్యారు. సో ఆ స్ట్రాంగ్ అయ్యింది అనేది మీరు వదిలిపెట్టొద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ వస్తే మాట్లాడండి, కానీ స్ట్రాంగ్గా డీల్ చేయండి. మళ్ళీ వీక్ అయిపోకండి, మళ్ళీ ఎమోషనల్ డౌన్ అనేది అవ్వకండి. ఓకేనా? సో చాలామందికి యూనియన్ ఎక్స్పెక్టెడ్, కానీ మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు బాగానే ఉంటారు. మళ్ళీ వదిలి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ భయం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ వస్తారా రారా లేదా ఏమవుతుంది అనేసి భయం. ఆ భయం మీలో తీసేయండి first of all. Okay, so ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. అండ్ ఎవరైతే లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయండి. ఒకవేళ మీరు నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్టయితే. అండ్ ఫర్దర్ వీడియోస్ కోసం నోటిఫికేషన్స్ అనేవి ఆన్ పెట్టుకోండి. సో that ఏంటంటే నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేస్తే డెఫినెట్గా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి కదా. So thank you so much for watching అండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.